Welcome to Omega India T V news. మెదక్ పట్టణంలో అవుసులపల్లి పల్లి గ్రామంలో శ్రీ వనదుర్గ పెద్దమ్మ తల్లి తృతీయ వార్షికోత్సవం సందర్భంగా శుక్రవారం రోజున గణపతి పూజ మరియు హోమం, యజ్ఞం, శ్రీ వనదుర్గ పెద్దమ్మ తల్లి పెద్దమ్మ పెద్దిరాజు కళ్యాణ మహోత్సవం జరిగింది.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపారు. అవుసుపల్లి ముదిరాజ్ మరియు గ్రామ భక్తులు ఒడిబియ్యాలు పోసి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అవుసులపల్లి ముదిరాజ్ సంఘం భక్త బృందం, అవుసులపల్లి గ్రామ ప్రజలు.
ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ ధారయతా ధ్రువం.
ఆనందకర్పూర మంగళ మహనీరాజ మంత్రపుష్ప ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
జై నానావిధ
పట్టుకో నాయన, అటు తిరుగు అమ్మ. అక్కడి నుంచి అయినా పెట్టండి అందరూ. మీ దగ్గరికి ఏమో మీ మేనమామలు చేస్తారు, ఇక్కడ మేనమామలు లేరు, అందమేమే కాబట్టి అక్కడ నుంచే
పెద్దమ్మ భగవానికి, పెదరాజు భగవానికి జై.
పంతులు మంత్రం చెప్తా. అందరూ అన్నమ్మా, అందరూ అనండి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతుడా కంఠే బధ్నామి సుభగే బధ్నామి సుభగే సహజీవన మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తకాలే కళ్యాణేన భవానాయ అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఓం పాదమూలేషు ప్రత్యన్న అంకురీరధిభూషణో ఉభయోరనుకూలం చ దాంపత్యం స్థిర జీవిత మాంగళ్యధారణ ముహూర్తకాలేన ఓం శ్రీ ఆంజలేన తలంబ్రాలు ఎక్కడున్నాయి? అయ్యవారు ముట్టిన అమ్మవారి పోయి నువ్వు కింద కింద పోయాలి, ఎత్తి పోయాలి అమ్మవారికి. ఆ ఇక్కడ ముట్టి పోయమ్మా, కింద పోయి నెత్తి మీద మనం మోసేంత ఆయనకు ప్రమాణం మనం చేపిస్తామా? అమ్మాయి పోయమ్మా. కామ
గ్రామంలో పెద్దమ్మ పండుగ నిర్వహించబడు నిర్వహించడం జరుగుతుంది. ఈ పండుగలో భాగంగా పదవ తేదీన అమ్మవారి అవుసులపల్లి గ్రామంలో గ్రామ దేవతలకు బోనాలు, నైవేద్యాలు సమర్పించుకోవడం జరిగింది. మరియు ఈ రోజున పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణోత్సవం జరిపించడం జరిగింది. అమ్మవారి దగ్గర హోమం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం ఒగ్గు కళాకారులచే ఒగ్గు కథ చెప్పించడం జరుగుతుంది. మరియు రేపటి రోజున అమ్మవారి అనగా శనివారం రోజున పెద్దమ్మ ఆలయం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. తదుపరి సాయంత్రం ఐదు గంటల సమయంలో అమ్మవారికి ప్రతి ముదిరాజు ఇంటి నుండి పెద్దమ్మ బోనం సమర్పించుకొని మరి సాయంత్రం సమయంలో ఒగ్గు కథ నిర్వహించి గావు కార్యక్రమం నిర్వహించి ఈ యొక్క పెద్దమ్మ పండుగను అంగరంగ వై వైభవంగా మా అవుసులపల్లి గ్రామ గ్రామ ప్రజలము జరుపుకోవడం జరుగుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.